హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి ఎందుచేత అంటే ఒకరోజు యుద్ధకాండలో ఇంద్రజిత్ యుద్ధం చేశాడు ఆకాశంలో మేఘాల చాట్న ఉండి ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు బాణం వేశాడో తెలియకుండా అందరి శరీరంలోనూ బాణాల ములుకులు విరిగిపోయాయి కొన్ని లక్షల మంది చనిపోయారు కొన్ని లక్షల మందికి కాళ్ళు చేతులు విరిగిపోయి రామలక్ష్మణులు కూడా పడిపోయారు నేడ ఆ పడిపోయిన రోజున బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం వేసి వెళ్ళిపోతే హనుమ ఒక్కరే బ్రహ్మాస్త్రమునకు కట్టుబడరు కాబట్టి ఆయన లేచారు విభీషణమికి తెలుసు కాబట్టి తట్టుకున్నాడు ఇక మిగిలినటువంటి వీళ్ళిద్దరూ రెండు కాగడాలు పట్టుకుని అసలు బతికున్నారా వీళ్ళు చూద్దామని వెడుతున్నారు పెద్దవాడు అని జాంబవంతుడి దగ్గరికి వెళ్ళారు కనురెప్ప పైకెత్తడానికి లేదు జాంబవంతుడికి అలా కొట్టేశాడు చంద్రజిత్ పడిపోయి ఉన్నాడు ఆయన పెద్దవాడు కాగడాలు పట్టుకుని వెళ్లి విభీషణుడు అన్నాడు తాత కుశలమా అని అడిగాడు జాంబవంతుడు అన్నాడు హనుమ కుశలమా అని అడిగితే విభీషణుడు అన్నాడు తాత రామలక్ష్మణులు కుశలమా అని అడగవలసింది నువ్వు అలా అడగలేదు నువ్వు అలా అడగకుండా

మనీకు నమస్కరించుతున్నాడు అంటే వేళ లేదు ఈ రాత్రి లోపల బతకాలి సైన్యం ఈ రాత్రికి రాత్రే నుంచి ఎగిరిపోయి ఉత్తర దిక్కున కైలాసము ఋషభము అన్న రెండు పర్వతముల మధ్యలోకి వెళ్ళాలి అక్కడ ఒక ఓషధీ పర్వతం ఉంది అందులో నాలుగు ఔషధులు ఉన్నాయి నువ్వు వెంటనే వెళ్లి ఆ నాలుగు ఓషధులు పట్టుకొచ్చేయాలి పది నిమిషాలు ఇలా కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికి మెరుపు మెరిసినట్టు పేరంటే అది ఆయన మారు కైలాసము ఋషభము మధ్యలోకి వెడితే ఓషగులు అనుకున్నాయి ఈయన మనని తీసుకొని పోవడానికి వస్తున్నాడు ఈయనకి కనపడకుండా దాక్కుందామని తేజస్సుని అది ఉపసంహార చేస్తే రామకార్యం రామతార్యం మీదొచ్చిన నాకు ఉపయోగపడకుండా దాక్కుంటారా మీరు ఎక్కడున్నా మా వైద్యుడున్నాడు సుషేనుడు ఆయన కనిపెడతాడు అని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చేసాను రోజు తీసుకొచ్చి అక్కడ పర్వతాన్ని తింపితే ఈ నాలుగు ఓషధుల యొక్క శక్తికి ఈ నాలుగు ఓషధులు ఎవరి కొరకు తేబడ్డాయో వాళ్ళు బతుకుతారు అందుకనే రాక్షసులు బతకలేదు